హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో చికెన్ కర్రీ అండి. హాఫ్ కేజీ చికెన్. దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు కడిగి పెట్టిన చికెన్ ఆయిల్ వేడైంది, దీంట్లో వేసుకుందాం. ఇది ఆయిల్ మంచిగా మగ్గనిచ్చుకోవాలి. దీంట్లోనే మనము ఒక ఉల్లిపాయ కోసేస్తా. దీంట్లో ఒక ఉల్లిపాయ, టేస్ట్కి సరిపడేటట్టు ఉప్పు. ఎందుకంటే మనము ఉప్పుల్ని మగ్గనిస్తుంటే తప్పకుండా తప్పకుండా ఉండయండి ఈ ముక్కలు అనేది కొంచెం టేస్టీగా ఉంటాయి. దీంట్లోనే మనం కారం కూడా వేసుకుంటాం. పసుపు కొద్దిగంత, కారం వేసుకున్నాం. ఈరోజు మా ఇంట్లో కొనుక్కొచ్చిన కారం అండి, పట్టించిన కారం అయిపోయింది, అందుకే కొనుక్కొచ్చిన కారం వేసిన. దీంట్లో ఉప్పు కలవలేదు, ఉప్పు లేకుండా వేస్తున్నాను. ఇందాక లావు ఉప్పు వేసినాం కదా, ఒకవేళ మనకు కలవకుంటే మళ్ళీ తర్వాత కూడా కొద్దిగా అంటే వేసుకోవచ్చు. చూడండి, నేను దీంట్లో దొండకాయ వేస్తానండి, బాగుంటుంది దొండకాయ వేసుకుంటే. మంచిగా మగ్గిన తర్వాత మనం దొండకాయలు వేసుకుందాం. చూడండి, ఆయిల్లో ముక్క అనేది మంచిగా మగ్గిన తర్వాత మగ్గింది కదా. ఇప్పుడు మనం ఒక గ్లాసు వాటర్ అనేది మంచిగా ఉడకాలి కదండి, అందుకే ఒక గ్లాస్ వాటర్ వేసిన. నేను దొండకాయ ఫ్రై చేసినామండి. దీంట్లో లావు ఉప్పు వేసిండు మా ఆయన, ఫ్రై చేసిండు. ఆయనకు తెలియక లావు ఉప్పు వేసినందుకు దీంట్లో అసలు కరగలేదండి, మొత్తం అట్లనే ఉంది, రాళ్ళు రాళ్ళు తగులుతున్నది ఉప్పు అనేది. అందుకే నేను ఇప్పుడు చికెన్ కర్రీలోకి వేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో మనం వాటర్ వేసినాం కదా, ఈ ఉప్పు అనేది కరిగిపోతుంది. సూపర్ ఉంటుందండి దొండకాయ చికెన్ అనేది. నేను దొండకాయలు అలాగే వేద్దాం అనుకున్నా, కానీ ఈ కూర అనేది ఖరాబ్ అయిపోతుంది కదా, మళ్ళీ ఎవరు తినారని నేను దీంట్లో వేస్తున్నాను.
మనకు ఉప్పు అని అలా తగిలితే బాగుండదు కదా. చూడండి, ఇవి మంచిగా ఉడకాలండి. దొండకాయలు కూడా కొద్దిగా ఉడకలేదు, అందుకే ఇప్పుడే వేస్తున్నాను. దొండకాయలు చికెన్ అనేది మంచిగా ఉడికిన తర్వాత మనం మసాలా వేసుకుందాం. చూడండి, చికెన్ దొండకాయలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేసుకుందాం. ఇంట్లోనే పట్టుకున్న గరం మసాలా అండి. టేస్ట్ బాగుంటుంది కదా, మనం బయట కొనుక్కొచ్చే కంటే ఇంట్లో కొనుక్కొచ్చింది బాగుంటుంది గరం మసాలా. అందుకే నేను ఇంట్లోనే చేస్తాను గరం మసాలా అనేది. చూడండి, గరం మసాలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. ఎందుకంటే మసాలా పట్టాలి కదా, బాగా టేస్ట్ ఉంటుంది. మసాలా లేనిది ఏ మటన్ కర్రీ కానీ చికెన్ కర్రీ కానీ బాగుండదు. ఈ మసాలా పట్టిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చుకున్న తర్వాత రెడీ అయిపోతుంది దొండకాయ చికెన్ కర్రీ. చూడండి, రెడీ అయిపోయింది. చూడండి, దొండకాయలు వేస్ట్ చేయకుండా ఇలా కర్రీ చేసుకోండి మీరు కూడా, సూపర్ ఉంటుందండి చికెన్ దొండకాయ కర్రీ. ఇప్పుడు మా ఆయన తింటున్నాడు. ఎప్పుడు మా ఆయనకే పెడతాడు అనుకుంటురా, కానీ ఈ రోజు నేను తినా కదా, అందుకే మా ఆయనకి ఇస్తున్నాను తినమని. టేస్ట్ ఎలా ఉందో చూడండి. లేకుంటే మా ఆయన నాకు తినబెడతాడు.
టేస్ట్ చూసి అద్భుతంగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఎందుకంటే రుచి చూస్తేనే ఆడిపోతుంది
అసలు వాసన.
వాసన. చూడండి, ఫస్ట్ దొండకాయ. దొండకాయ తిన్నప్పుడు మటన్ తిన్నట్టు అనిపిస్తున్నాను.
చికెన్
చికెన్ ముక్కలు చూడండి,
మంచిగా ఉడికిపోయింది.
అబ్బో మంచి ఏ ముక్క కా ముక్క మంచిగా పోస్ట్ తీసి ఉడికింది. చాలా టేస్ట్, చాలా టేస్ట్ కూడా ఉంది.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.